నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక్క లైక్ చేయండి.
ఆంధ్రా కర్ణాటకలో తగ్గనున్న వేరుశెనగ రాబడులు. ఈ ఏడాది వేరుశెనగ ధరలు ఎగిసిపడుతున్నందున రైతులు తమ సరుకు అమ్మకాలు ఉద్ధృతం చేశారు. ఉత్పత్తి తగ్గినందున స్టాకిస్టుల కొనుగోళ్లు పెరిగి సీజన్ ముందస్తుగా ముగిసే అవకాశం కనిపిస్తున్నది. మరో 3 నెలల వరకు కొత్త సరుకు రాబడులు నామమాత్రంగా ఉండగలవు. ఆంధ్రప్రదేశ్లో వేరుశెనగ ఉత్పత్తి పేరెన్నికగన్న అనంతపురం, కర్నూలు, చిత్తూరు జిల్లాలలో ఉత్పాదకులకు గడిచిన 2 ఏళ్లుగా లాభసాటి ధరలు గిట్టుబాటు కానందున తగిన సేద్యం మరియు దేశంలో వినియోగంతో పాటు దూసుకుపోతున్న ధరల వలన రాబోయే సీజన్ కోసం విత్తనాల కోసం ప్రస్తుతం సరుకు అమ్మకాలు కుదించినందున ధరలు దూసుకుపోతున్నాయి. ప్రస్తుతం వేరుశెనగ ప్రతి క్వింటాల్ ధర 7,000 నుండి 13,000 మధ్య కదలాడుతున్నందున రాబోయే సీజన్ కోసం సేద్యం భారీగా విస్తరించే అవకాశం ఉంది. ప్రస్తుతం నిల్వలు హరించుకుపోతున్నాయి. దేశవ్యాప్తంగా రాబోయే 3 నెలల వరకు ఆంధ్రప్రదేశ్, కర్ణాటక రాష్ట్రాలలో మాత్రమే సరుకు రాబడులు సమృద్ధిగా ఉండగలవు. కావున ధరలు తగ్గే అవకాశం లేదు. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఖరీఫ్ సీజన్ రాబడులు చరమాంకంలో పడబోతున్నాయి.